హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా ఆవు నొప్పులతో ఉందన్నమాట. ఇప్పుడే చూడండి దానికి డెలివరీ టైం అయితే దగ్గరకు వచ్చింది. వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మాలాంటి రైతులకు కూడా సపోర్ట్ ఇవ్వమని అడుగుతున్నాను. అది చాలాసేపటి నుంచి అంటే ఇది కట్టేసి వచ్చినారు బావి దగ్గర. ఈలోగా చూసిన వాళ్ళు ఫోన్ చేసినారనమాట, ఆవు నొప్పులతో ఉంది చూడండి అంటే మళ్ళీ వెంటనే వెళ్ళి అంజి పట్టుకొని వచ్చి ఇంటి దగ్గర కట్టేసినాము. ఇంకా చూస్తే పాపం చాలా నొప్పులతో ఉంది. ఇంకా అక్కడ సగం అయితే బయటకు వచ్చినది కాళ్ళు. ఇంకా పడుకోవడం లేవడం పడుకోవడం లేవడం అయితే ఇలా జరుగుతుందనమాట. అదే మనుషులం మనమైతే ఇంకా చుట్టుపక్కల వాళ్ళు అందరూ వినే విధంగా అయితే మనం కేకలు వేసే వాళ్ళమేమో అనిపిస్తుంది. అంత నొప్పులతో ఉందనమాట. చూడండి పాపం పనుకోవడం లేయడం పనుకోవడం లేయడం, దానికి మాటలు రావు కదా. మనమైతే మాటలు వస్తాయి, మన బాధను మనం ఇతరులతో పంచుకుంటాం. కానీ నోరు లేని ఇలా మూగజీవులైతే పాపం తన నరకం అవే అనుభవించాలి కదా. ఇంకైతే మనకు తెలిసిందే కదా, అవి ఎంతసేపు నొప్పులున్నా అవే ఈనేస్తాయి ఈజీగా అనేసి. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే, హాఫ్ అన్ అవర్ కాదు 45 మినిట్స్ అయితే ఇది ఇలాగే ఉందన్నమాట. పడుకోవడం లేయడం పడుకోవడం లేయడం అనేది పాపం. ఇంకా కాళ్ళు తల కూడా బయటకు వచ్చేసింది ఇటు సైడ్ నుంచి చూస్తున్నాము. ఇంకా మళ్ళీ లేపితే దూడ పడిపోతుందనేసి మేము ఇంకా అక్కడే ఉండి అది లేవకుండా చూస్తున్నాము. కానీ దానికైతే నొప్పులు ఉంటాయి కదా. ఇంకైతే మళ్ళీ లేసింది ఒకసారి. ఇంకైతే చూడండి ఇలా దూడైతే బయటకు వచ్చేసింది. ఇంకా పాపం చాలా నొప్పులు అయితే భరించిందనమాట. ఇంకా మేమైతే ఇలా ఎప్పుడు మా ఇంట్లో ఆవుల నొప్పులతో ఉన్నా కూడా వెంటనే ఆంజనేయ స్వామి కుంకుమ అయితే పెడతామన్నమాట. దీనికి కూడా ఈ ఆవు కూడా పెట్టినాము. ఎప్పుడు మేమైతే అలానే చేస్తాం ఫస్ట్. ఇంకైతే క్షేమంగా దూడ బయటకు వచ్చేసింది. దూడ బయటికి రాగానే ఆవు సంతోషం అంతా ఇంత కాదు. ఇంకా కొంచెం అయితే ఒక కాళ్ళు లోపలే ఉండింది. ఇంకా మేమే దాన్ని తీసేసినాం బయటికి. ఇంకా చూస్తే ఆవు ప్రేమ చూడండి, మనుషులే కాదు ఆవులకు కూడా చాలా ప్రేమ ఉంటుంది. తన దూడని చూడండి ఎంత ప్రేమగా ముద్దుగా తన ఒళ్ళు మీద ఉండే అంత క్లీన్గా నాకేస్తుందనమాట. మేము కొద్దిసేపు పక్కనకి తీసుకుపోదాం అనుకుంటే అస్సలు వదులుతాను లేదు ఆవు. ఇంకా తన ప్రేమను అలాగే ఉండనిద్దాం, కంటిన్యూ చేద్దామని ఆడదూడ అయితే పుట్టిందనమాట. పెయ్యి దూడ అంటాం మేమైతే. ఇంకా చూపించకూడదు అనుకున్నాము, కానీ మనం మోసం చేసినట్టు అనిపిస్తుంది అలా చేస్తే అనేసి ఇంకా చాలాసేపు అలాగే ఉంచేసినాం ఆవు దగ్గరే. ఇంకా చెవులకి అది ఏవో తీయాలి అంటారు పుట్టగానే. ఇంకా అది మా ఆయనకు కూడా తెలీదు. ఇంకా మా మామకు ఫోన్ చేసినాం, మా మామ వచ్చేసినాడు వెంటనే. ఇంకా ఆవు చూడండి తన ప్రేమను ఎంత బాగా చూపిస్తుందో. ఇంకా దూడ ఇంకా ఇప్పుడే కదా పుట్టింది, అప్పుడే చూడండి ఎంత యాక్టివ్గా ఉందో. ఇప్పుడైతే ఇది ఇప్పుడైతే ఆ దూడకి బాగలేదు, ఫుల్గా అయితే ఒళ్ళంతా గాయాలు వచ్చేసినాయి. ఇది వారం 15 రోజులప్పుడు the video, కానీ నేను అప్లోడ్ చేయడమే మర్చిపోయాను. ఈ వీడియో ఉందని కూడా నాకు గుర్తులేదు. ఇంకా ఆవు ఈనిన తర్వాత వెంటనే అక్కడ ఉండేదంతా క్లీన్ చేయాలి. ఇంకా అది మాయ వేస్తుంది కదా, ఆ మాయ అయితే నైట్ వరకు వేయలేదు. అదే చాలా చూసుకోవాలన్నమాట. కుక్కలు మనం తింటూ ఉంటాయి. ఆ మాయనైతే కుక్కలు ఏవి కూడా తినే చోట దూరంగా పడేసి రావాలన్నమాట. ఇక్కడ ఆవు ఈనిన చోట అయితే ఇంత చాలా ఇది వేస్ట్ చెత్త అంతా ఉంది, తీసి పడేసినాం మేమైతే. ఇంకా దూడైతే లేవడానికి ట్రై చేస్తుంది చూడండి. నేనైతే ఇంకా మొత్తం ఆవి నిండేది అంతా కట్ చేసినాను అనమాట. ఇంకా వీళ్ళిద్దరి ప్రేమను చూసి చూడండి, ఆవా దూడ ప్రేమ ఎంత బాగున్నాయో. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా ఇంట్లో మళ్ళీ లక్ష్మీదేవి పుట్టినంత ఫీల్ అయిపోయినాం మేమైతే. చూడండి, 15 నిమిషాలు కూడా కాలేదు, అప్పుడే దూడ లేచి పరిగెత్తడానికి ట్రై చేస్తుందన్నమాట. వీడియో చూసే వాళ్ళు మాకు కూడా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయమని రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఇంకా వెంటనే ఇంకా దానికి పాలు తాపించాలి కదా, దానికి తెలుస్తాను లేదు, అందుకే దగ్గరుండి చేతితో నోట్లో పెట్టి తాపిస్తున్నామన్నమాట. ఒకరోజు అలా అలవాటు చేస్తే, ఒకరోజు కాదు ఒకటి రెండు సార్లు అలా అలవాటు చేస్తే ఇంకా అదే దూడ తాగేస్తుంది. అసలు ఎంత బాగా బీరుస్తుందంటే దూడ, నాకైతే అసలు చెప్పలేని ఆనందం కలుగుతుందనమాట. ఇంకా ఆ రోజంతా వదలలేదు మేమైతే దూడని. వీడియో ఎలా ఉందో.